హాయ్ అండి, అందరికీ నమస్తే. మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీరు ఇచ్చే ఒకే ఒక లైక్ మనకు ఎంతో ఎనర్జీగా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం పాలకూర, చుక్కకూర, మెంతికూర కలిపి కూర ఏ విధంగా చేసుకోవాలి అనేది చూపిస్తాను. చాలా మంచి పోషకాలండి. మనము మట్టి కుండలో చేసుకోవడం వల్ల మనం చేసుకునే పోషకాలు అనేది ఎక్కడికి పోవు, అందులోనే ఉంటాయి. అందుకు మట్టి కుండలో చేసుకోవాలి ఎప్పుడైనా సరే. పాలకూరలో బాగా మనకు ఐరన్ ఎక్కువగా ఉండి రక్తహీనత తగ్గిస్తుందండి. కాల్షియం, ఎముకలు బలంగా ఉంటాయి. విటమిన్ ఏ, సి కూడా ఇది మనకు రోగనిరోధక శక్తికి బాగా పనిచేస్తుంది, శక్తినిస్తుంది. చుక్కకూర కూడా చూడండి చాలా మంచిది. జీర్ణక్రియ మంచిగా మెరుగుపడుతుంది. కడుపులో అంటే ఎలాంటి లేకుండా నీట్గా శుభ్రపడుతుంది. మనం ఎప్పుడైనా సరే C3 vitamin ఉంటుంది, విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది ఇమ్యూనిటీకి చాలా బాగా పనిచేస్తుందండి. మెంతికూర మనకు షుగర్ కంట్రోల్ బాగా పనిచేస్తుంది, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, మనకు గ్యాస్ కూడా జీర్ణశక్తిని తగ్గిస్తుందండి. మనకు వీటి అన్నింటిని కలిపి తినడం వల్ల మంచి లాభాలు ఉన్నాయి. రక్తం పెరుగుతుంది, మనకు మామూలుగా జీర్ణశక్తి బాగుంటుంది, షుగర్ ఉన్న వారికి కూడా చాలా బాగా పనిచేస్తుంది, కంటి చూపు కూడా చాలా బాగుంటుంది. మనం ముందుగా వీటికి కావాల్సినది ఒక కుండ తీసుకొని అందులో ఆయిల్ వేసి, జీలకర్ర, ఆవాలు వేసి, కొంచెం కరివేపాకు, తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, వాటిని వేయించుకోవాలి. బాగా వేయించిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేయండి. లేదంటే వెల్లుల్లి రెబ్బలు ఉన్నా సరే వెల్లుల్లి రెబ్బలు వేయండి. నా దగ్గర వెల్లుల్లి రెబ్బలు లేనందుకు అల్లం పేస్ట్ వేసాను. రెండు ఏదైనా ఒకటి ఆప్షనల్ వేసుకోవచ్చు. తర్వాత ఉప్పు, పసుపు వేసుకోవాలండి. ఈ విధంగా వేసిన తర్వాత మనం 3 కూరగాయలు ఆకుకూరలు కలిపాము, కట్ చేసాం కదా, కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరలు నీట్గా కడిగి వాటిని ఈ విధంగా నీట్గా పెట్టాలి. ఈ విధంగా పెట్టాలి. చాలా మంచిది, హెల్త్కి చాలా మంచి పోషకాలు అందిస్తుంది. మనము అన్ని కూరగాయలు తినడం వల్ల, కలిపి చేసుకోవడం వల్ల కూడా మనకు చాలా మంచిదండి. అది కూడా కుండలో చేసుకోండి. ఇప్పటి నుంచి ఎప్పుడైనా సరే కుండలోనే చేసుకోండి. చాలా మంచి పోషకాలు అందుతాయి, మనకు ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇప్పుడున్న జనరేషన్లో మనము ఇలాంటి ఆహారం ఎప్పుడో ఒకసారి తీసుకోకపోతే మన ఆరోగ్యం చాలా క్షీణిస్తుంది. ఎందుకంటే కెమికల్తో బతుకుతున్నాము. ఆ కెమికల్ కాకుండా న్యాచురల్గా మనం సొంతంగా పండించుకొని ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్తున్నానండి. ఈ విధంగా ఒక 2 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం కారము, ధనియాల పొడి, కొబ్బరి ఇవి వేసుకోండి. కొత్తిమీర సర్వ్ చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం లాస్ట్కి కొంచెం కొత్తిమీర సర్వ్ చేసుకొని వేసుకున్నామంటే బాగుంటుంది. మనకు కుండ ఎందుకంటే కుండలో ఆవిరి అనేది బయటకు పోయినా సరే ఆ తేమ శాతం అనేది కుండ అలాగే ఉండనిస్తుంది, ఇంకిపోనివ్వదు. అందుకోసమని కూర గ్రేవీ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా తెలిసి ఉంటే కూడా చెప్పండి.